శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందరి నమో నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు లలితా సహస్రనామంలో యాభై మూడో శ్లోకంలో ఆ బంగారు లలితమ్మ గురించి ఏం చెప్తున్నారో మనందరం తెలుసుకుందాం.
సర్వయంత్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మనీ మాహేశ్వరీ మహాదేవీ మహాలక్ష్మీ ర్మృడప్రియా.
సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప, యంత్రము మంత్రము తంత్రము ఈ మూడు కూడా అమ్మవారిని కొలుచుకోవడానికి మూడు పద్ధతులండి. ఎప్పుడైతే మనము శబ్దరూపము ఉపయోగించి అమ్మని పూజించుకుంటామో లేదా ధ్యానించుకుంటామో దాన్ని మంత్రము అంటారు. ఉదాహరణకి ఓం శ్రీ మాత్రే నమః, ఓం సర్వమంగళాయే నమః. ఈ శబ్దాలన్నీ కూడా అమ్మవారు ఒక మనని ఒక అనుకూలమైన మంగళకరమైన వాతావరణం మనలో సృష్టించి ఆవిడని కొలుచుకోవడానికి ఈ మంత్రాలన్నీ కూడా మన కోసమే పుట్టించారండి. యంత్రాలు అంటే అమ్మని కొలుచుకోవడానికి ఇందాకల శబ్దరూపం చూసాము. ఇప్పుడు బొమ్మ రూపము అంటే బొమ్మ అంటే అమ్మ పటంలోనే కనిపిస్తారు, విగ్రహంలోనే కనిపిస్తారు. ఇవన్నీ కాకుండా మనకి రాగి వస్తువుల మీద కొన్ని అంకెలతోని కొన్ని అంటే శ్రీచక్రం ఉంది, కొందరు కుంకుమార్చన చేసుకుంటారు. శ్రీచక్రము లక్ ఇవన్నీ కూడా ఏంటంటే మనము ఈ రాగి ప్లేట్ మీద మనము ఆ శ్రీచక్రం బొమ్మని వేయించి ఆ రాగి వస్తువునే మనము అమ్మగా భావించి పూజ చేసుకుంటాం అన్నమాట. అంటే ఈ విగ్రహాలు పటాలు కూడా వేరే బొమ్మలుగా గీసి వాటిని యంత్రాలుగా, అంటే కొందరు వాస్తువు కోసము వాస్తు యంత్రాలు ఇంటి బయట పెట్టుకుంటారు. అవి ఒక జామెట్రికల్ షేప్లో ఉంటాయి కదండి. ఇవి కూడా ఆ లలితా త్రిపుర సుందరిని ఆవిడని కొలుచుకోవడానికి సృష్టించినవే. అమ్మ యంత్రాలలో కూడా ఉంటుంది. తంత్రం తంత్రం అంటే అది పూజా పద్ధతి అండి. ఉదాహరణకి వరమహాలక్ష్మికి ఒక పూజా పద్ధతి ఉంటుంది, వినాయక చవితికి ఒక పూజా పద్ధతి ఉంటుంది. ఈ తంత్రము అనే పద్ధతిలోని మంత్రాలు యంత్రాలు రెండూ ఉపయోగించి అమ్మని కొలుచుకుంటారు. అమ్మ నుంచి మంత్రాలు తంత్రాలు యంత్రాలు అన్నీ అమ్మ నుంచే వచ్చింది. అమ్మ అన్నింట్లోనే నివసిస్తారు కాబట్టి అమ్మని సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప అని పిలుస్తారు. మనోమణి, మన శరీరంలో ఏడు చక్రాలు ఉన్నాయండి కదండి. ఆరో చక్రం ఆజ్ఞ చక్రము, మన కనుబొమ్మల మధ్యలో ఉంటుంది. ఏడో చక్రం సహస్రార చక్రము, ఇక్కడ వెయ్యి కలువ పూలు ఉండే ప్రదేశం పరమశివుడు నివసిస్తారు. ఈ రెండింటి మధ్యన ఒక ప్రదేశం ఉంటుందండి. ఈ ప్రదేశంలోని ఎలాంటి క్రియలు ఉండవు. ప్రశాంతత, పూర్తి జ్ఞానం ఇక్కడ ఈ ప్రదేశంలో ఉంటుందండి. ఇక్కడ పరమ ప్రదేశంలో పరమశివుడు మనోమనాగా ఉంటారు. ఆయన పత్నిగా అమ్మవారిని మనోమణి అని పిలుస్తారు. ఈ ప్రదేశము చేరుకోవడము ఆ సాధకుడు చేసుకున్న గొప్ప అదృష్టం అండి. మహేశ్వరి, పరమశివుణ్ణి మహేశ్వర అని పిలుస్తారు. ఆయన పత్నిగా ఆ అమ్మవారిని మహేశ్వరి అని పిలుస్తారు. మహాలక్ష్మి, లలితా త్రిపుర సుందరి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. మృడప్రియ, పరమశివుణ్ణి మృ మృడా అని పిలుస్తారు. అంటే ఆనందాన్ని ప్రసాదించే మహాశివుడు పరమశివుడు మన కోరికలన్నీ తీర్చి మనకు ఆనందాన్ని ప్రసాదిస్తారు. ఆయన ధర్మపత్నిగా అమ్మని మృ అంటే ఈ మృడాకి ఎంతో ఇష్టమైన పత్నిగా అమ్మని మృడప్రియ అని పిలుస్తారు. దీంతో యాభై మూడో శ్లోకం తాలూకా అర్థం అయిపోయిందండి. శ్రీమాత్రే నమః. Thank you so much.
लम्बोदराय नमः। ॐ एकदन्ताय नमः। ॐ बुद्धिदाताय नमः। ॐ सिद्धिदाताय नमः। लम्बोदर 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 लम्बोदर। ब्रह्मांड सारा उदर में समायो, मायासुर की माया पल में मिटायो। सृष्टि पे संकट है जब कोई आयो, महिमा से अपनी प्रभु ने बचायो।